మూడు వేల ఏండ్ల కిందటి మొసలికి సిటీ స్కాన్ చేసిన వైద్యులకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడ్డది. అసలు అది ఏం తిన్నదో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఈజిప్ట్ అంటేనే పిరమిడ్లు, మమ్మీలకు ప్రసిద్ధి చెందిన గొప్ప దేశం అనే పేరున్నది. ఇక వాటనుకున్నటువంటి కథల లాగముచ్చట. అయితే ఈజిప్టులోని పురాతనమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ చుట్టాలను మాత్రమే మమ్మీలుగా మార్చేవారు కాదు, ఏలాది మంది జంతువులను కూడా మమ్మీలుగా మార్చి రక్షించిందని చెప్పాలి. అట్లా జంతువులను మమ్మీలుగా చేసుడు ద్వారా ఇప్పుడు శాస్త్రవేత్తలకు ఈజిప్టుల మూడు వేల ఏండ్ల నాటి మొసలి దొరికింది. ఈ మొసలిని సోబెక్ దేవుడికి నైవేద్యంగా చంపిల్లని చెప్పి శాస్త్రవేత్తలు ఎరకబట్టిండ్రు. అయితే మొసలి ఎట్లా చచ్చిపోయింది, చనిపోయే ముందు ఏం తిన్నది అనే విషయాలను తెలుసుకోనికే శాస్త్రవేత్తలు కింద మీద తణుకులాడి తర్జన భర్జన పడి ఈ మమ్మీకి సిటీ స్కాన్ చేసిల్లు. ఇక స్కానింగ్ లో ఏమొచ్చిందో చూసిన వాళ్ళంతా మస్తు షాక్ అయి నోరెలబెట్టిల్లు. మొసలిని ఎట్లా చంపేసిల్లు, మమ్మీ చేయబడే ముందు మొసలికి ఏం తినిపించిల్లనంటే దాని కడుపులో ఇంకా అప్పటి ఆహారం మిగిలే ఉన్నదా అనే సందేహం కూడా కలగకుండా ఉండదు. ఈజిప్టులో ఉన్నటువంటి పూర్వీకులు పక్షులు మొసళ్ళ మమ్మీలను కూడా మ్యాజిక్ ట్రిక్స్ గా ఉపయోగిస్తారని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తుంటారు. వాటిని దేవునికి సమర్పించిండ్రట. ఇది క్రీస్తుపూర్వం ఏడు వందల యాభై నుండి రెండు వందల యాభై ఏడి మధ్యన ఈజిప్టు కాలం. ప్రస్తుతం ఈజిప్టులో కనిపించని కొన్ని జంతువులు మమ్మీలు కూడా ఉన్నాయి. ఇక ఈ ముచ్చట్లల్లో ఒక పొడవైన మొసలి మమ్మీ శాస్త్రవేత్తలకు కనబడ్డది. దీని పొడవు దగ్గర దగ్గర రెండు మీటర్ల ఇరవై మూడు సెంటీమీటర్లు ఉన్నది. దీన్ని బర్మింగ్హామ్ మ్యూజియం ఆర్ట్ గ్యాలరీలో ఉంచిండ్రు. దానిని రాయల్ మాంచెస్టర్ చిల్డ్రన్స్ హాస్పిటల్ కు తరలించి రేడియోగ్రాఫిక్ అధ్యయనం చెయ్యగా ఈ మొసలి కడుపుల గ్యాస్ట్రోలిత్లు కనబడ్డాయట. గ్యాస్ట్రోలిత్లు అనేవి అలిమెంటరీ కెనాలలో కనపడే చిన్న చిన్న రాళ్ళు అన్నట్టు. చాలా సార్లు మొసలి చిన్న రాళ్లను మింగెత్తాయి అన్నట్టు. తద్వారా అవి ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేసుకోగలుగుతాయట. గ్యాస్ట్రోలిత్లు కనిపించకపోవడంతో మొసలిని మమ్మీ చేసిన వ్యక్తులు దాని అంతర్గత అవయవాలను బయటకు తీయలేమని చెప్పి నిర్ధారణ చేసిండ్రు. ఇంకా దాని పుట్ట లోపల మెటల్ ఫిషింగ్ హుక్కు చేపలు కనపడ్డాయట. అప్పట్లో ఒక చేపను హుక్ చేసి నదిలో ఇసిరేసుడితోని మొసలి దాన్ని పట్టుకొని తిన్నదట. ఇక మొసలి ఆ చేపను తినేటందుకు వచ్చినప్పుడు వాళ్ళ సిక్కుకొని పోయిందట. ఇక ఈ కథ నేను చెప్పలేదు, గ్రీకు చరిత్రకారుడైనటువంటి హెరోడోటస్ పత్రాలతో సహా లిఖిత పూర్వకంగా కనిపించినట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకా అంతనే కాదు, ఈజిప్టులో ఇంకా అనేక రకాల మమ్మీలను కూడా ఎరకబట్టిల్లు పరిశోధకులు. ఐబిఎస్ లాగా అతి పొడవాటి కాళ్ళు, వంగిన ముక్కుతో వేటాడే పక్షి ఇది టోత్ అనే దేవునికి సమర్పించబడిందని చెప్పి ఎరకబట్టిల్లు. ఇప్పుడు ఈ పక్షి ఈజిప్ట్లో లేదని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలా మొసళ్ళు మమ్మీలుగా ఉన్నట్టుగా ఎరకబట్టిండ్రు. అయితే ఇప్పుడు దొరికింది అతిపెద్దదిగా ఎరకబట్టిండ్రు. ఇక అయితే ఈ సమయంలో ఈజిప్టు ప్రజలు మొసలి చర్మాన్ని కూడా బట్టలు లెక్కన వేసుకునేటోళ్ళట. తద్వారా దుష్ట శక్తులు దూరంగా ఉంటాయని చెప్పి గట్టిగానే నమ్మేటోళ్ళట. చనిపోయిన మొసళ్లను ఫెంగ్షుయిగా భావించి ఇంటి గోడల మీద లేదా తలుపుల మీద వేలాడదీసేటోళ్ళట. ఇక ఇట్లా చేస్తే ప్రతికూల శక్తులు ఇంట్లోకి రావని చెప్పి అక్కడ వాళ్ళు నమ్ముతారంట గట్టిగానే. ఏదేమైనా వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ సాంప్రదాయాలు చూస్తే వామ్మో మనకైతే మొత్తం కింద మీద మొత్తం నడుతుందిరా నాయన. మొసలి పేరింటేనే మన వాళ్ళు కాకరకాయను కూడా ముట్టరు. గసంటిది వీళ్ళు ఇంకా దర్వాజాలకు ఏలాడ తీసుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు, దాన్ని చెట్టులు లెక్క గుట్టించుకున్నాడు. వామ్మో ఆ ఈజిప్టు దేశపోళ్ళకే ఇది వర్కౌట్ అవుతుంది కానీ మన వాళ్ళకి వర్కౌట్ కాదని చెప్పి ఎడ్డిగా పట్టిండ్రు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు.